నేను ఎప్పుడు కూడా ఒక నియోజకవర్గం దృష్టిలో లేదు నాకు దేశం ఉంది మానవత్వం ఉంది మన ఆంధ్రప్రదేశ్ ఉంది తెలుగు ప్రజలు తెలంగాణ ప్రజల నేల ఉంది నాకు తెలంగాణ నేల ఉంది నా దృష్టిలో ఒక నియోజకవర్గం గురించి నేను ఎప్పుడు ఆలోచించలా రాష్ట్ర ప్రయోజనాల కోసం ఆలోచించాను కానీ అని నేను ఒక నియోజకవర్గాన్ని డెవలప్ చేసుకోవాలి నేను నిజంగా ఆలోచించలేదు నేను ఒకటే అనుకున్నా నేను ఇంతమంది కోసం పనిచేస్తున్నప్పుడు నా కోసం ఆలోచించే ఒక నియోజకవర్గంలో ఉండి కొద్దిమంది పని చేస్తారని ఆశించాను దురదృష్టం అనుకున్నంత పని చేయలేకపోయాను సంతోషం ఒక నియోజకవర్గం వ్యక్తిని కాదు నేను ఓడినప్పుడు మీతోనే ఉంటాను గెలిచినప్పుడు మీతోనే ఉంటాను నేను ఎక్కడి నుంచి పోటీ చేసినా సరే పవన్ కళ్యాణ్తో స్నేహం అంటే పవన్ కళ్యాణ్తో స్నేహం అంటే చచ్చేదాకా పవన్ కళ్యాణ్తో శత్రుత్వం అంటే అవతల వాడు చచ్చేదాకా ఇద్దరు కలిస్తే చూడలేడు నలుగురు నవ్వుకుంటే చూడలేడు పది మంది పచ్చగా ఉంటే భరించలేడు ఏమంటారు అలాంటి వాడిని చెల్లిని గోడకు పెట్టి కొట్టేవాడిని ఏమంటారు తల్లిని చెల్లిని దూరం పెట్టేవాడిని ఏమంటారు ప్రజల్ని కష్టాలు పెట్టేవాడిని ఏమంటారు ఓ దాస్తి కూడా ఒక సైకో అంటాం जगन जगन दल को जगन बाधिंदटे चुप वन मैं करेज मेक्स ए मेजारी अट्ठा वन मैं करेज సంబంధించినంత వరకు పవన్ కళ్యాణ్ అంటే మూడు పెళ్లిళ్ళు రెండు విడాకులు అతని దృష్టిలో నాలుగు పెళ్ళిళ్ళు అంటాడు మరి ఆ నాలుగో పెళ్ళం ఎవరో తెలియదు జగన్ ఏమో నాకు తెలియదు మరి నాకు ఇదే విసుకొస్తుంది జగన్ లేని నాలుగో పిల్ల నువ్వేరా నేను ఎప్పుడైనా సరే భారతి గారు కూడా చెప్తున్నాను మేడం మేడం భారతి గారు మీరు మీ ఊహించుకోండి మేము ఎప్పుడన్నా సరే మిమ్మల్ని చాలా గౌరవంగా భారతి గారు మేడం భారతి గారు అంటాం మీ ఆయన ఇంత నీచంగా ప్రవర్తించినా కానీ చంద్రబాబు గారు సతీమణి కానీ నియోజకవర్గంలో ప్రతి ఒక్కరిని ఇబ్బంది చేసినా కానీ నా ఇంటి సతీమణి నన్నా కానీ పెళ్ళాలు పెళ్ళాల్ని సపోదిస్తాడు ఆ మాట మిమ్మల్ని అంటే ఎలా ఉంటుంది భారతి గారు ఆలోచించండి ఒకసారి నాకు తెలుగు వచ్చు నేను పెద్ద ఇంగ్లీష్ మీడియం చదువుకున్న వ్యక్తిని కాదు నాకు చాలా భాష వచ్చు కానీ సంస్కారంగా ఉండదని అంతే జగన్ నీకు సంబంధించినంత వరకు నేను మూడు పెళ్ళిళ్ళు రెండు విడాకులు పవన్ కళ్యాణ్ అంటే జగన్ చెప్తున్నా విను పవన్ కళ్యాణ్ అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజల భవిష్యత్తు పవన్ కళ్యాణ్ అంటే ఈ దేశపు యువత కాలంలో పవన్ కళ్యాణ్ అంటే కన్నీళ్లు తుడిచే చెయ్య పవన్ కళ్యాణ్ అంటే అర్ధరాత్రి పరిగెత్తుకుంటా వచ్చే ప్రాణాపాయంలో ఉన్న వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ పవన్ కళ్యాణ్ అంటే ఆడబిడ్డలకి రక్షణగా ఉండి చేతికి కట్టే రాఖీ పవన్ కళ్యాణ్ అంటే పెద్దోళ్ల భుజం మీద ఉన్న కొండువ గర్వంతో ఎగిరే జాతీయ జెండా పవన్ కళ్యాణ్ అంటే పవన్ కళ్యాణ్ అంటే నిన్ను నట్టేటను ముంచే తుఫాన్ గుర్తుపెట్టుకో నిన్ను తాళానికి తొక్కే వామనుడి పాదం పవన్ కళ్యాణ్ అంటే గుర్తుపెట్టుకో ఇందాక చెప్పాను కదా ఒక్కడి వన్ మెన్స్ కరేజ్ మేక్స్ ఎ మెజారిటీ అని ఒక అర్ధరాత్రి కికారణ్యంలో అడవులు సింహాలు పులులు తోడేళ్లు గుంట నక్కలు తిరిగే చోట ఒక్కడు వెలిగించిన కాగడ అడివిని చేస్తుంది ఒక్కడు వెలిగించే కాగడ అడివిని చేస్తుంది ఒక్కడి ధైర్యం ఒక్కడి సాహసం ఒక్కడి ప్రతిఘటన కొన్ని కోట్ల మందికి తిరగబడే ధైర్యాన్ని బలాన్నిస్తుంది మహాత్మా గాంధీ అల్లూరి నేతాజీ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇలాంటి మహానుభావులు ఎందరో స్ఫూర్తిని తీసుకొని వారి అడుగు జాడల్లో నేను ఒక్కడే నేను ఒక్కడ్నే రెండు వేల పద్నాలుగులో ఒక గొంతుకెత్తాను ఒక్క అడుగు ముందుకేశాను ఒక్క ప్రతిఘటన చేశాను ఒక్క యుద్ధం మొదలుపెట్టాను అది రెండు వేల ఇరవై నాలుగుకి అక్కడ దూరంగా ఉన్న వాటి మీద ఉన్న జన సైనికులు విదేశాల్లో కూర్చున్న తెలుగు ప్రజలు ఎక్కడో టీవీలో వీక్షిస్తున్న మహిళలు పెద్దలు పిన్నలు ఉద్యోగం మరి ఆపేసి పని పక్కన ఆపేసి టీవీలో కూర్చొని చూస్తున్నా ఈ ఉపన్యాసాన్ని చూస్తున్నా ఒక సగటు యువకుడు భవిష్యత్తు ఎలా అని చెప్పి బాధపడే సగటు తల్లి స్టేజ్ మీద కూర్చున్న అలాగే టీవీల్లో గ్లోబల్ గా మొత్తం చూస్తున్న ప్రతి ఒక్కరూ అలాగే ఈ వేదిక పైన స్టేజ్ పైన కూర్చున్న ఒక క్లేమోర్ మైన్ క్లేమోర్ మైన్ ఆయన వస్తున్న జీపుని అలిపిల్లి ఎగిసి పదహారు అడుగులు ఎత్తున కొడితే కింద పడి మరి చొక్క చొక్క దులుపుకొని పదండి రాజకీయం చేద్దామని చెప్పి నాలుగు దశాబ్దాల నుంచి రాజకీయం చేస్తున్న ఒక రాజకీయ ధురంధరుడు చొక్కా దులుపుకొని మరి పదండి చూద్దాం ఎవడొస్తాడని అలాంటి రాజకీయ ధరంధుడు రెండు రాజకీయాలు చేద్దాం అని అలాంటి వారితోటి నన్ను ఆయన్ని నమ్ముకున్న ప్రతిష్టాత్మకమైన తెలుగుదేశం పార్టీ ఆయన వెనుక నడుస్తున్న తెలుగు తమ్ముళ్ళు ఆయన వెనక నడుస్తున్న తెలుగు తమ్ముళ్ళు తెలుగు మహిళలు నన్ను నమ్మి నిలిచిన నా జన సైనికులు నన్ను నమ్మి నా వెంట ఉన్న వీర మహిళలు నా వెన్నంటే ఉండే నా జనసేన నాయకులు కత్తి చూసి కదన రంగంలో దూకడానికి సిద్ధంగా ఉంటే మన యువత వీళ్ళందరూ కూడా ఈ రోజున మనం వచ్చింది మీరందరూ కూడా గత ఐదు సంవత్సరాలుగా మీ మీ స్థానాల్లో వేదిక పైన కూర్చున్న పెద్దలు కానీ ఇటు సైడ్ కూర్చున్న నాయకులు కానీ మీరు కానీ టీవీలో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరూ మీదైన యుద్ధాలు మినీ యుద్ధాలు వైసీపీ దుష్టపాలన మీద చేస్తూనే ఉన్నారు చేస్తూనే ఉన్నారు ఈ రోజున తాడేపల్లి గురువు నుంచి నేను ఒకటే పిలిపిస్తున్నాను ఈ మినీ యుద్ధాలన్నీ కలిసి ఒక మహాయుద్ధాన్ని ప్రకటిస్తున్నాను రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి ఒక మహాయుద్ధానికి శంకారావం పలుకుతున్నాను ఇది నా దేవదత్తం ఇది లక్షలు కోట్ల ప్రజల ఆశల కోసం ఈ మహాయుద్ధాన్ని ఆవాహన చేస్తున్నాను రాష్ట్ర ప్రయోజనాల కోసం ఒక దాస్తికృత పోరాటం చేయడానికి ఒక మహాయుద్ధాన్ని ఆవాహన చేస్తున్నాను ఈ రోజున నేను శంఖారావం పూర్తిస్తున్నాను నేను శంఖారావం పూరిస్తున్నాను ఈ రోజున ఈ విధ్వంసకర పాలనని ఆపుదాం ఈ విధ్వంసక వైసీపీ విధ్వంసకర పాలనని ఆపుదాం ముందుకెళ్దాం ముందుకు తీసుకెళ్దాం వైసీపీ గడిల్ని బద్దలు కొడదాం మీకు బంగారు భవిష్యత్తుని తెచ్చే బాధ్యత శాంతి సుస్థిరత ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ జనసేన తీసుకుంటుంది తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలని కోరుకుంటూ తెలుగుదేశం విజయం సాధించాలని కోరుకుంటూ జనసేన వర్ధిల్లాలని కోరుకుంటూ జనసేన విజయం సాధించాలని కోరుకుంటూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు మరొక్క మారు ప్రధానమంత్రిగా రావాలని కోరుకుంటూ భారతీయ జనతా పార్టీ వర్ధిల్లాలని కోరుకుంటూ మేము ముందుకెళ్తున్నాం మీరందరూ మాతో పాటు కలిసి నడవండి మీ భవిష్యత్తు కోసం నేను అండగా ఉంటాను పొత్తు గెలవాలి జగన్ పోవాలి జనసేన టీడీపీ పొత్తు గెలవాలి జగన్ పోవాలి వైసీపీ నేల మట్టం అవ్వాలి ఒకటే గుర్తుపెట్టుకోండి జగన్ ఏం చెప్తాం హలో ఏపీ చెప్దామా హలో ఏపీ Hello, Yappy! Hello, Yuppie! Hello, Yuppie. మనం గెలుస్తున్నాం ప్రభుత్వాన్ని స్థాపిస్తున్నాం